నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో ద బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇన్ నెల్లూర్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం అండి శ్రీమాత్రే నమ లలిత సహస్రనామంలో నుంచింటే నామాలను తీసుకొని ఈ నామం చేస్తే ఏం ఫలితము ఇలా మనం రెగ్యులర్ గా చేస్తూ ఉన్నాం కానీ అసలు నిజంగా లలిత సహస్రనామం పారాయణం గనక చేస్తే ఓవరాల్ నామం గనక చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది ఒకవేళ ఈ చెయ్యాలనుకునే వాళ్ళు నియమాలు ఏమైనా పాటించాలా చెయ్యాలి మేము ప్రతిరోజు చేస్తాము అనుకుంటే డైలీ ఒక సమయం ఏమైనా పెట్టుకుని పర్టికులర్ ఆ సమయంలోనే చేయాల్సి ఉంటుందా ఈ విధానం అంతా ఎలానో వివరించండి తప్పకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఇప్పుడు ఏదైనా సరే పలానా వాళ్ళు రచించారు అంటారు కదా ఇవి రచించినవి కాదు అమ్మవారిలో నుంచే ఎనిమిది మంది అంటే ఎనిమిది కిరణాలు తెల్లటి కిరణాలు బయటకు వచ్చి వారిని వసిన్యాది వాగ్దేవతలు అంటారు ఆ వసిన్యాది వాగ్దేవతలు నిండు సభలో చెప్పడం జరిగింది అమ్మవారి గురించి వెల్తాహాస్నామాలు అంటే ఏమిటంటే ఆ శక్తి స్వరూపిన అమ్మవారు ఏ రూపాల్లో ఉంది అని చెప్పడం మనకి లలిత చేసుకుంటే మన పూర్వజన్మ కర్మలన్నీ దగ్ధం అవుతాయి అంటారు దగ్ధం అవడం అంటే ఏమిటి వెళ్ళి వెళ్ళి ఒక్కొక్క నామం వీళ్ళని దగ్ధం చేసుకుని వస్తుందా అంటే అలా చెప్తుంటారు చెప్పడం ఇక్కడ ఏంటంటే శక్తి స్వరూపిన అమ్మవారు ఏ ఏ రూపంలో ఉంది అని నీకు తెలిసిపోతే నీ ప్రవర్తనలోని నీ ఆలోచన విధానంలో అన్నిట్లో మార్పు వచ్చేస్తుంది ఎప్పుడైతే వచ్చిందో అక్కడికి జ్ఞానం వల్ల మోక్షం అంటారు వినే ఉంటాను అంటే ఏమిటి నువ్వేదో గొప్ప అనుకుంటున్నావు నువ్వు నువ్వు చాలా గొప్పవాడమనుకుంటున్నావు అసలు నడిపించేది ఎవరో నీకు తెలుసా ప్రతి దాంట్లోనే ఉండేది ప్రతి ఉన్న దాంట్లో శక్తిగా ఉన్నది ఎవరో తెలుసా అని చె తెలియజేసేది లలిత నామాలు అందుకే వాటిని లలితా సహస్ర రహస్య నామాలు అంటారు అయితే దీనికి కొన్ని అపోహలు ఉన్నాయి అందరూ చదవకూడదని అలా ఏం కాదు అందరూ చక్కగా చదవచ్చు కట్గమాలు అందరూ చదవకూడదు ఉపదేశం ఉంటేనే చదవాలి ఉపదేశం గురువు గారి దగ్గర అంటే ఏమీ లేదు ఇక్కడ ఎందుకు అందరూ చదవకూడదు అనేది ఒకటి పెడతారంటే తప్పులు చదవకూడదు అని అంతే మరొకటి ఏం కాదు ఎందుకు తప్పులు చదవకూడదు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అండి ఇప్పుడు మీరు మీరు ఉన్నారు మీ అమ్మగారిని ఏదో లడ్డు ఏదో చేయమని చెప్పారు లడ్డూ ప్లేస్ లో మీరు ఏదో చక్రబూంది ఇంకోటి చెప్పారు చెప్పారనుకోండి కారం అయితే సంథింగ్ అప్పుడు అదే చేసి పెడుతుంది మీ ఇంటెన్షన్ ఏమో లడ్డు కావాలని అంటే ఏమిటి అక్కడ చెప్పిన పదంలో తప్పు వచ్చింది అట్లాగే ఈ నామాలకు ఏంటంటే ఎంత శక్తి అంటే ఇవి వేదమంత్రంతో సమానం వేదమంత్రం ఎంత పవర్ఫుల్లో ఈక్వల్ ఎందుకంటే అమ్మవారి నుంచి వచ్చింది ఏదైనా సరే అంతే కాబట్టి వీళ్ళు ఎక్కడైనా తప్పు చదివితే రావాల్సిన రిజల్ట్ రాదేమో ఇక్కడ ఏదో తప్పు చదివితే అమ్మవారి తృశూలం పట్టుకొని వచ్చి మనల్ని గుర్చేయడం ఏముండదు అక్కడ అక్కడ అమ్మవారు మీరు మీ అమ్మగారిని ఒకటి అడిగారు అప్పుడు ఏదో అది ఇస్తారు అట్లాగే అలా వస్తుంది రిజల్ట్ కాబట్టి వీళ్ళు పొరపాటున తప్పు చదివి వీళ్ళు దోషం తెచ్చుకుంటారేమో అనే భావనతో అందరూ చదవద్దు అందరూ చదవద్దు అంటారు కానీ అందరూ చదవడానికి అర్హులే వీళ్ళర్హులు వీళ్ళ అర్హులు కాదనేది ఏం లేదు గుర్తుపెట్టుకోండి అదొకటి ఇంకోటి ఏంటంటే మీరు ఇందాక అన్నారు ఏ సమయంలో చదవాలి ఎప్పుడైనా సరే లలిత ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చదవాలి గుర్తుపెట్టుకోండి పొద్దునే నాకు కుదరలేదండి పొద్దునే నాకు హడావిడి ఉంటుంది సాయంత్రం ఇంకా మంచిది ఏ అమ్మవారిదైనా అందులో ముఖ్యంగా శక్తి దేవతలు అయితే ఇంకా ఖచ్చితంగా సాయంత్రమే చేస్తారు ఇప్పుడు వారాహి ఉంది వారాహిని ఎట్టి పరిస్థితుల్లో పొద్దున చేయొద్దని చెప్తారు రాత్రి సమయంలోనే చేయాలి అమ్మవారిది వారాహి అమ్మవారిది ఓకే అలాగే ఈ అమ్మవారి యొక్క శక్తి అంతా కూడా రాత్రి సమయం చేయడం వల్ల ఎక్కువ ఫలితం ఉంటుంది పగల కంటే కూడా లేదండి పగలే చేసుకుంటా నాకు రాత్రి కుదరదు అన్నప్పుడు పగలు చేసుకోవచ్చు అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే లలిత చేసిన తర్వాత పెద్ద పెద్ద నైవేద్యాలు పెట్టాలేమో లేకపోతే ఇంకా ఏదో పాటించాలేమో అనుకుంటారు మనకి ఒక విధానం ఏమిటి అంటే ఒక పటం పెట్టుకోవాలా దీపం పెట్టుకోవాలా చాలా మందికి చాలా సంశయాలు ఉన్నాయి నేను చెప్పేది ఏంటంటే మీరు పటం ఉంటే పటం పెట్టుకోండి లేదా పటం మాకు దొరకలేదు ఏ వేరే కంట్రీస్లో ఉన్నారనుకోండి చక్కగా దీపం పెట్టుకొని నేను ఒకసారి అయితే ఇట్లాగే ఏమండి ఒక సౌదీ అరేబియా అక్కడ ఎక్కడో పటం దొరకట్లేదు అని నేను ఏమైనా అమ్మ మీకు నెట్ ఉంది కదా ఇంటర్నెట్ ఉంటుంది కదా ఇంటర్నెట్ నుంచి ఒక వెళ్తా అమ్మ వారిని చెప్పి కొట్టండి వస్తుంది మీరు ప్రింటౌట్ తీసుకోండి అదే పెట్టుకోండి ఓకే అది కూడా కాదు మీ దగ్గర ప్రింటర్ లేదు ఏమీ లేదు అక్కడ ఏం దొరకట్లేదు మరి చక్కగా మీరు ఒక దీపం వెలిగించుకొని లలితా సహస్రనామాలు పఠనం చేయొచ్చు పఠనం నాకు పూర్తిగా రాదు అంటే ఫస్ట్లో మనం ఒక్కొక్క నామం ఇప్పుడు శ్రీమాత ఓం శ్రీమాత నమ శ్రీమాతయ నమ దీనివల్ల ఏం కలుగుతుంది అంటే మనిషికి రక్షణ పోషణ శక్తి పెరుగుతుందట దీనివల్ల అలా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశిష్టత ఉంది కాబట్టి చక్కగా మీరు దీపం వెలిగించి దానికే ఒక పువ్వును పెట్టి లలితా సహస్రనామాలు మొత్తం చదవచ్చు లేదా వినవచ్చు రాదు ఇప్పుడే నాకు రావట్లేదు అన్నప్పుడు చక్కగా పుస్తకం పట్టుకొని చూస్తూ వినొచ్చు అంటే ఎలా ప్రొనౌన్స్ చేయాలి అని తెలుసుకోవడం కోసం చూస్తూ చూస్తూ వినొచ్చు ఎందుకంటే వీళ్ళకి రావాలి ప్రొనౌన్సేషన్ పలకడం రావాలి ఏ గురువు లేరు అనుకునే వాళ్ళు గురువు ఉంటే గురువు ద్వారా నేర్చుకుంటే ఇంకా మంచిది ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఏ నైవేద్యమైనా పెట్టచ్చు ఇక్కడ మనకి లలితశాస్త్రనామాల్లో చెప్తారు ఏమని పాయసాన్న ప్రియ అంటారు అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అంటే బాహ్యార్థం అదే పాయసాన్న ప్రియ అంటే పాయసాన్నం అంటే ఇష్టమే ఇష్టం గూడాన్న ప్రియ అంటారు మళ్ళీ అంటే గూడాన్నం అంటే బెల్లంతో చేసినటువంటిది పాయసం అన్న బెల్లంతో చేసిన పదార్థం బెల్లము అన్నము ఇది పాయసం అంటే పాలతో చేస్తాం ఇంకా పాలు చక్కెర సేమియా అదే విధంగా హైద్రాన్న రసిక అంటారు అంటే ఏమిటంటే పసుపన్నం ఓకే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది బాహ్యార్థమేమో పులిహోర లాంటిది ఇష్టమని లేకపోతే గూడాన్నం ఇష్టమని పాయసం ఇష్టమని అనుకుంటాం అది బాహ్యార్థం అర్థం ఏమిటి అందుకే వాటిని రహస్య నామాలు అంటారు పాయసం ఎలా ఉంటుందంటే తెల్లగా ఉంటుంది స్వీట్గా ఉంటుంది అంటే అమ్మవారికి ఏమి ఇష్టం అంటే మనం స్వచ్ఛంగా ఉండడం ఇష్టం స్వీట్గా ఉండడం ఇష్టం అమ్మవారికి అది అసలైన అర్థం గూడ అన్న ప్రియ అన్నారు మరి గూడమంటే అంటే బెల్లంలా ఉండాలా కాదు బెల్లానికి ఎటువంటి అశౌచము ఉండదు అంటే ఇప్పుడు మనం చూడండి ఏదైనా భగవంతుడు మన ఇంట్లో ఉండేటువంటి వాటికి ఏమీ లేకపోతే బెల్లం ఒక పెట్టరా అంటాం అంటే బెల్లానికి దోషం ఉండదు ఇప్పుడు వేరే ఏ పదార్థానికైనా ఎవరైనా ఏదైనా ముట్టుకున్నారు ఇప్పుడు లేడీస్ అది కొంత మంత్లో ఒక టైంలో పోయి అవసరం కొద్ది ఏదో ముట్టుకుంటారు దాన్ని మనం పెట్టం కానీ బెల్లానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే మీరు ఎటువంటి ఎలాంటి కాలాల్లో దాన్ని ముట్టుకున్నా దానికి దోషం అంటదు అంటే ఏమిటి నువ్వు ఏ దోషాలు అంటుకోకుండా అంత ఇదిగా ఉండు అని చెప్పి చెప్పడం ఓకే అదేవిధంగా ఈ పసుపుతో చేసినటువంటిది పులిహోర లాంటిది ఇష్టము అమ్మవారికి అప్పుడు ఎలా తీసుకోవాలి అలా ఎలా తీసుకోవాలంటే పులిహోర ఈ పసుపు గురు సంబంధించినటువంటి కారకత్వాలు ఇవన్నీ గురు అంటే జ్ఞానము అంటే నువ్వు జ్ఞానంతో ఉండు అందుకే చూడండి జ్ఞానం వల్ల మనకి కర్మ తొలుగుతుంది అంటారు అంటే నువ్వు జ్ఞానవంతుడుగా ఉండడం అమ్మవారికి ఇష్టం నువ్వు స్వచ్ఛంగా ఉండడం అమ్మవారికి ఇష్టం నువ్వు ఎటువంటివి అంటించుకోకుండా ఉండవు అమ్మవారికి ఇష్టం అది అసలైనటువంటిది అంతేగాని పాయసాన ప్రియ అంటే ఆవిడ పెద్ద సముద్రం సృష్టించుకోగలదు పాయస సముద్రం ఆవిడ తక్కువ మనం పెట్టే పాయసం అయినా కాకపోతే ఏంటంటే మనం అమ్మవారికి పెట్టినప్పుడు ఆవిడ చూస్తుంది ఖచ్చితంగా మీరు పూజ చేయడం ప్రారంభించగానే మీరు ఏ దేవతకి చేసినా ఖచ్చితంగా మీ కుడి వైపు ఇక్కడ దేవత వచ్చి నిలబడి చూస్తుంది గుర్తుపెట్టుకోండి ఇది సత్యం మీరు ఎలా చేస్తున్నారు భక్తిగా చేస్తున్నారా ఏదో ఆలోచనలు చేస్తున్నారా ఏదో చేయాలని చేస్తున్నారా అబ్బా ఇంక తలన ప్రభావం చేయకపోతే ఇంట్లో వాళ్ళు లేదు మా గురుగారు అది చెప్పారు ఆయన నొచ్చుకుంటాడని చేస్తున్నారా అనేది ప్రతిదీ ఎవ్రీథింగ్ ఈజ్ కౌంటెడ్ మీరు ఎంత భక్తి శ్రద్ధ భావన నమ్మకం పెట్టి చేశారా హండ్రెడ్ పర్సెంట్ అక్కడ రిజల్ట్ వచ్చి తీరుతుంది ఇంకా అందులో డౌట్ లేదు ఎందుకంటే దేవత లక్షణమే మీరు చూపించిన భక్తికి ఫలితం ఇవ్వడం అందుకే చూడండి మహాభారతంలో అవిడొక్కసారి కుంతీ దేవి ప్రయోగం చేద్దామని చూస్తుంది ఆ మంత్రాన్ని చిన్నగా ఉన్నప్పుడు సూర్య భగవానుడు వచ్చేస్తాడు వచ్చి నీ నీ దీనికి నేను ప్రత్యక్షం అయ్యాను ఒకటి అయ్యో నాకు ఇవేం వద్దు నేను చిన్నపిల్లల్ని లేదు లేదు దేవత లక్షణమే నువ్వు పిలిచారంటే మంత్రాధీనం దైవం మంత్రాధీనం అంటారు అంటే మంత్రంతో మంత్రాధీనంలో ఉంటుంది దైవం నువ్వు మంత్రం చదివారు అది వచ్చి తీరుతుంది అది ఇచ్చేస్తుంది ఫలితం సూర్య భగవానుడు ఏంటంటే నేను వచ్చాను కాబట్టి నీకు ఇవ్వాలి మరి ఇప్పుడు అలాగ నాకు ఇంకా పిల్లవాళ్ళే చిన్నపిల్లని అంటే సరే నేను చూసుకుంటానే అని వదిలేస్తుంది అప్పుడు సూర్యుడే చూసుకుంటాడు ఆ కర్ణుని ఓకే అలా ఏంటంటే దేవత నూటికి నూరు శాతం చూస్తుంది అనేటువంటి భావనతో పూజ చేయండి ఏదో టైం పాస్కో నలుగురు చూస్తారు నలుగురికి చెప్పుకోవడానికి చేస్తే కాబట్టి ఈ రకంగా చేసుకోవచ్చు ఇప్పుడు ఈ పారాయణం చేయడం కూడా అంటే సంఖ్యమైన పెట్టుకోవాలండి కొన్ని కొన్ని ఇన్ని సార్లు చేయాలని జపాలు ఇలాంటివి ఏమైనా పారాయణాలు చేసినప్పుడు సంఖ్య పెట్టుకుంటూ ఉంటారు కాదు అవసరం లేదా తీవ్రమైన కష్టాలు రోజుకి ఇరవై ఏడు సార్లు చేస్తాయి ఏదైనా ఒక రోజు అది ఏ రోజు అష్టమి గాని నవమి గాని అమావాస్య గాని లేకపోతే చతుర్దశి కానీ పౌర్ణమి కానీ ఈ ఐదు రోజుల్లో ఎంచుకుంటారు ముఖ్యంగా అష్టమీ నవమి చతుర్దశి చాలా ముఖ్యం ఎందుకంటే మనకి దేవి భాగవతం అనేటువంటి గ్రంథంలో అమ్మవారి స్వయంగా చెప్పింది అది అందుకని ఆ రోజుల్లో అంటే ఆ పర్టికులర్ రోజుల్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇరవై ఏడు సార్లు పారాయణం చేస్తారంటే తొమ్మిది మూడు ఇరవై ఏడు ప్రతిసారి లలితహాసనాలు పారాయణించడం అంటే చేయగా చేయగా మీకు ట్వంటీ మినిట్స్ ఒకసారి అయిపోతుంది మామూలుగా అయితే అంత అలవాటు లేకపోతే నిమిషాలు అంటే అవర్స్ టైమ్స్ ఉదయం మొదలు పెడితే సాయంత్రం అవుతుంది రాత్రి అవుతుంది సో ఎవ్రీ టైం మీరు ఒకసారి పారాయణం చేశారు ఏదో ఒక పండు నైవేద్యం పెడతారు హారతిస్తారు అందరూ హారతి తీసుకుంటారు అలా నైన్ టైమ్స్ అయ్యేసరికి మధ్యాహ్నం అవుతుంది మీకు ఆ పెట్టిన పళ్ళన్ని మీరు తీసుకు తినొచ్చు ప్రసాదంగా అందరూ పంచుకొని తినొచ్చు సో లంచ్ అయిపోయింది మళ్ళీ లంచ్ నుంచి ఈవినింగ్ వరకు జరుగుతుంది మళ్ళీ సో అప్పుడు ప్రతిసారి పారాయణానికి ప్రతిసారి నైవేద్యం పెట్టడం హారతి ఇవ్వడం చేయాలి మళ్ళీ సాయంత్రం నుంచి నైట్ వరకు అవుతుంది థర్డ్ పార్ట్ ఇలా ఇరవై ఏడు సార్లు కనుక ఎవరైనా చేశారా నూటికి నూరు శాతము వాళ్ళకు ఉండే ప్రాబ్లం క్లియర్ అవుతుంది అయితే మీకు ఆ సమయంలో కూర్చున్నప్పుడు కాళ్ళు పట్టుకుపోతాయి నోరు అమ్మాయిని ఎన్నిసార్లు చేస్తాం అనిపిస్తుంది కానీ మీరు ఏం చేయాలంటే నేను భగవంతుడి కోసం చేస్తున్నాను కదా ఎన్నో పనులు మనం ఎవరి ఎవరి కోసం చేస్తూ ఉంటాం పిచ్చి పిచ్చిగా అలిచిపోతుంటాం పిచ్చి పిచ్చిగా అవుతూ ఉంటాం కానీ భగవంతుడి కోసం చేసినటువంటి సేవ కథ అనే భావనతో మీరు ఇంకా దాంట్లో ఆనందాన్ని తాధక్యాన్ని కనుక మీరు పొందగలిగితే ఫలితం అద్భుతంగా ఉంటుంది గురుగారు ఈ మధ్య కాలంలో మీతో మాట్లాడిన సందర్భంలో మీరు దేవిపురం అమ్మవారి ఆలయానికి వెళ్ళొచ్చినట్టుగా చెప్పడం జరిగింది నిజంగా నేను విన్నాను అక్కడ లలిత అమ్మవారి ఆలయం చాలా ప్రసిద్ధి పొందిన ఆలయం అని చెప్పి చాలా అంటే గమ్మత్తు గమ్మత్తు అయిన వింతలన్నీ ఆలయంలో ఉంటాయి అని చెప్పి అంటే పురోహితుల దగ్గర నుంచి శ్రీచక్రం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఏంటి అసలు అవన్నీ మీరు డైరెక్ట్ గా చూసొచ్చారు కదా ఒక్కసారి వాటి గురించి వివరించారా తప్పకుండా ఆ ఆలయం ఎవరైతే నిర్మించారో ఆ నిర్మాణానికి ముందు అతను ఒక న్యూక్లియర్ సైంటిస్ట్ అతను యాక్చువల్గా దాంట్లో నిర్మించిన నిర్మించిన ఆ నిర్మించక ముందు అతను ఒక నాస్తికుడు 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 ఆయనకి అసలు దేవుడి మీద అట్లా అంటే ఆ మరీ అసలు పూజించడం కాదు పెద్దగా ఇది లేదు ఆయన అయింది అట్లా ఉండేవారు ఒకరోజు అతని కళ్ళు అమ్మవారు కనబడి నువ్వు నాకు గుడి కట్టు అని చెప్పింది అట్లా రెండు మూడు సంఘటనలు కొన్ని జరిగాయి ఆయనకి జరిగినప్పుడు ఆయనకి ఒక్కసారి మొత్తం జాబ్ అప్పట్లోనే అంత గొప్ప జాబ్ చేసే వ్యక్తి మొత్తం వదిలేసి నేను అమ్మవారికి గుడి కట్టాలి ఎలా కట్టాలి అని ఉండగా ఎందుకు వాళ్ళే వస్తారు అని అమ్మవారి చెప్పింది స్వప్నంలో ఒకతను అతను గుడి నిర్మాణం కోసం మూడు ఎకరాల భూమిని ఇచ్చాడు ఆయనకి ఇస్తే వరల్లోనే అంటే ప్రపంచంలోనే అలాంటి టెంపుల్ లేదు ఎందుకంటే మనకి శ్రీచక్రం ఉంటుంది చూసారా శ్రీచక్రంలో స్థానంలో అమ్మవారు ఉంటే అక్కడ నుంచి ఒక్కొక్కటి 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 వారాహి ఈ శ్యామల అమ్మవారు మిగి మిగతా ఎవరైతే ఉంటారో యోగిని దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ అష్టమాతృకులు వీళ్ళందరూ ఉన్నటువంటిది ఏదైతే మనం శ్రీచక్రంలో చూస్తామో ఆ శ్రీచక్రంలో ఉన్నట్టే ఒక్కొక్కటి ఇంత ఇంత విగ్రహం ఉంటుంది శ్రీచక్రం ఉండి దానిపైన అమ్మవారి విగ్రహాలు కూడా ఉంటాయి అంటే శ్రీచక్రం లాగే బిల్డింగ్ ఆవరణ జరిగింది ఆవరణ అంటే కన్స్ట్రక్షన్ అంతా శ్రీచక్రాలు ఆ మూడు ఫ్లోర్లు అట్లా కన్స్ట్రక్షన్ శ్రీచక్రం లా జరిగింది బాబాబా అయితే దానికి అప్పట్లో కొన్ని వివాదాలు కూడా జరిగాయి ఎందుకంటే ఇప్పుడు మనం శ్రీచక్రంలో అనేక మంది దేవతలు ఉంటారు పేర్లు వినడం వరకే కానీ మనం ఎప్పుడు ఆ విగ్ ఆ దేవతలు ఎలా ఉంటారో మనం ఎప్పుడు చూడలేదు కదా ఆయనకి ధ్యానంలో కనబడడం జరిగింది ఒక్కొక్క దేవత ఎలా ముద్ర వేసింది అయితే అక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఆయనకి కనబడడం నగ్నంగా కనబడ్డాయి కూడా దేవతలంతా కూడా ఆయన అక్కడ పెట్టింది కూడా నగ్నంలోనే పెట్టాడు ఆయన తర్వాత కొంచెం నగలది వేసి అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఆ జగన్మాత ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కాళికా అమ్మవారు ఉన్నారనుకోండి ఎవరికైనా ఇస్తే వస్త్రం ఉండదు కాళికా అమ్మవారికి తెలుసా మీకు మొత్తం ఆ పుర్రలతోనే వస్త్రాలు ఉండవు ఆవిడికి ఉండదు ఎవరికైనా దర్శనం ఇచ్చినప్పుడు దర్శనం నిజంగా జరిగిన వారిని అడగండి చెప్తారు వాళ్ళు దర్శనం అమ్మవారిది వస్త్రం అనేటువంటిది ఉండదు కాలభైరో కూడా వస్త్రం ఉండదు తెలుసా మీకు నేను ఈ ఒక టెంపుల్ చేసుకునేటువంటి వాడు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఇది ఆ స్థితి వేరు అయితే అక్కడ అతనికి ధ్యానంలో ప్రతి అమ్మవారు కూడా అలా కనబడింది ఒక్కొక్క ముద్రతో కనబడ్డది కనబడ్డట్టుగా ఆయన చేయించాడు చాలా వివాదాలు అది అలా ఇలా చేయిస్తారు అప్పుడు ఆయన కొంతవరకు అంటే అతను అతని ఉద్దేశం ఏంటంటే నాకు అమ్మవారు ఇలాగే చెప్పింది సో నేను ఇలాగే చేయిస్తున్నాను కానీ మూలం ఏదైతే లలిత అమ్మవారు అంత మంచి ఆభరణాలన్నీ బాగానే ఉంటాయి దానికేం అట్లా ఏమి ఉండదు కానీ ఇక్కడ ఉండేటువంటి యోగి దేవతల పరివారం ఎవరైతే ఉంటారు మొత్తం ఈ శ్రీ ఉండేటువంటి వారు మోదిని విమల ఇవ్వ ఎవరైతే ఉంటారు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు సర్వాకర్షిణి రూపాకర్షిణి ఇట్లా ఉంటాయి విగ్రహాలు మనకి శ్రీచక్రంలో ఎంతమంది ఉంటారో అంతమంది ఉంటారు అక్కడ అయితే తర్వాత కొంచెం మార్పు చేశారు అన్నారు అంటే ఏమిటంటే నగలు పెట్టడం కొంచెం అంటే కొంత జ్యువెలరీతో కొంత కవర్ చేయడం ఇట్లాంటివి చేశారు అయితే అక్కడ ఏంటంటే మూడు ఎకరాలు యాక్చువల్ వాళ్ళు అప్పుడు ఇచ్చింది దాని తర్వాత వీళ్ళు సంథింగ్ ఫైవ్ సిక్స్ ఎకర్స్ మళ్ళీ ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేశారు ఇప్పుడు అక్కడ ఒక గోశాల కూడా ఉంది ఇంకోటి ఏంటంటే మనం లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అంటే నేను వెళ్ళిన నా ఎక్స్పీరియన్సెస్ చెప్తున్నా ఫస్ట్ మనం లోపలికి ఎంటర్ అవగానే అసలు ఆ ఆలయం ఎలా వచ్చింది అక్కడికనే దాని మీద ఒక స్క్రీన్ మీద మొత్తం చూపిస్తాను అసలు ఎవరు దాన్ని నిర్మించారు అతనికి ఎట్లా వచ్చింది ఎందుకంటే ఆ స్థలంలో ఎక్కడైతే ఎప్పుడైతే మూడు ఎకరాల స్థలం డొనేట్ ఇవ్వబడిందో ఆ స్థలంలో వాళ్ళకి ఎక్కడ కట్టాలి ఏంటన్నప్పుడు ఒక శ్రీచక్రం దొరికింది వాళ్ళకి అక్కడ ప్లేస్ దొరికింది సో శ్రీ చక్రం దొరికినందుకు ఆ దొరికిన ప్రదేశంలోనే వాళ్ళు ఆ ఆలయం కట్టడం జరిగింది లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఈ రకంగా స్క్రీన్ మీద మొత్తం చూపిస్తారు దాని తర్వాత లోపల దర్శనం జరిగిన తర్వాత ఆ పక్కనే గోశాల ఒకటి ఉంటుంది గోశాల దాని తర్వాత అక్కడ గురుకుల ఉంది స్త్రీలకి ఆడపిల్లలకి వేదం నేర్పిస్తారు అక్కడ ఆడపిల్లలకి ఆడపిల్లలకి వేదం మామూలుగా ఆడపిల్లలు వేదం చదవచ్చా చదవచ్చు చదవకూడదు అని లేదు కాకపోతే వాళ్ళకి కొంత ఋతుక్రమం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అడ్డం కదా అని చెప్పి చదవకూడదు లేదు అలా అయితే వేదమాత ఎవరు అమ్మవారే కదా మరి అలా కదా సరస్వతీ దేవి ఎవరు మరి అట్లాగే మీకు రెండు శివలింగాలు ఉన్నటువంటిది ఒక ఆలయం ఉంది రెండు శివలింగాలు రెండు వేలు రెండు కాదు రెండు వేలు రెండు వేల శివలింగాలు వేల శివలింగాలు ఉండే ఆలయంలో ఉన్నాయా ఇంకొక ప్రాంగణం అది అక్కడ ఒకటి కామాఖ్య ఆలయం ఉంది అందులో మళ్ళీ స్వయంభూగా వెళ్ళినటువంటి కామాఖ్య అక్కడ కామాఖ్య ఆలయం ఉంది ఇలాగా ఇవన్నీ ఉన్నాయి అక్కడ అయితే నాకు వెళ్ళిన తర్వాత నాకు అనుభూతి జరిగింది ఏమిటంటే ఏదో ఆలయానికి వెళ్ళొచ్చినట్టుగా వెళ్ళొచ్చడం కాదు ఏదైనా సాధన ప్రదేశంలా అనిపించింది అది అంటే వెళ్ళి కొంచెం చూడ మనం జపం చేసుకుంటాం ఇప్పుడు కాశీకి వెళ్తారు సాధన ప్రదేశంగా భావిస్తారు కాశీ ఒకటి అలాగే మనకి కామాఖ్య టెంపుల్ ఒకటి ఇట్లా కొన్ని ఉన్నాయి హిమాలయాలు ఒకటి ఎలా అయితే మనం సాధనగా భావిస్తామో అక్కడికి వెళ్తే మాత్రం కంప్లీట్ సాధన మనకు ఫోన్ కూడా వాళ్ళు తీసేసుకుంటారు ఫోన్ లోపల తీసుకెళ్ళడానికి వేయలేదు తీసుకెళ్ళడానికి వేయలేదు లోపలికి వెళ్తే మనకి ఇంకా ఫోన్స్ ఏమి ఉండవు చక్కగా జపం చేసుకుంటూ ఉండొచ్చు లేండి ఇది ఒక ప్రశాంతత అంతా అది అమ్మవారు స్వయంగా కట్టించిన అమ్మ ఆలయం కాబట్టి అక్కడ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయని చెప్పి నేను లోపలికి వెళ్ళి జపం చేసుకున్నాను కాసేపు ధ్యానంలాగా చాలా ఎనర్జీ ఉంది అక్కడ అంటే మరి రోజు చేస్తున్నారు కదా మీరు ఇందాక అన్నట్టుగా స్త్రీలే పురోహితులు అక్కడ వాళ్ళే మంత్రం అది చదువుతారు వాళ్ళే ఇస్తారు అక్కడ ఒక మనకి బియ్యానికి ఒక వంద రూపాయలు కడితే ఆ బియ్యం ఇస్తారు బియ్యంతో పాటు మనం బియ్యాన్ని అక్కడ వేస్తూ ఉన్నట్లయితే అంటే శివుడు లింగం అదే ఉంటుంది మంత్రం చదువుతుంటారు అలా గుడ్ ప్లేస్ శివుడి ప్రతిమ ఉంటుంది లింగం ఉంటుంది లింగం మీద వేస్తారు అయితే ఒకటేంటంటే ఒక్కసారి చూడదగ్గ విషయం ఎందుకంటే వరల్డ్ లోనే అలాంటి టెంపుల్ లేదు అంతమంది దేవతలు వాళ్ళ పేర్లతో సహా వాళ్ళు ఎలా ఉంటారు వాళ్ళు ఏ వర్ణంలో ఉంటారు వాళ్ళకి ఎటువంటి అవును వాళ్ళు ఏమిటని మీరు తెలుసుకోవాలంటే అంత ఈజీ కాదు మీకు అక్కడ పేర్లు కూడా ఏమన్నా మెన్షన్ చేశారా ఆ మెన్షన్ చేశారు దేవతకి కిందన పేరు ఉంటుంది మనం ఆ పేరు చూసా ఓకే మేము మోదిని విమల జయ ఇట్లా ఉంటాయి కదా అది చూసుకోడానికి నిజంగా చాలా మంచి వినటానికే చాలా బాగుంది మీరు వెళ్ళి ఒకసారి ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేయొచ్చు చూడక్కడ విజిట్ లాగా అవునవును మరి వాళ్ళు అన్నింటిని వీడియో తీసేస్తారు లేదు అంటే ఫోన్ లే అలో లేవు అంటే నాకు తెలిసి వీడియోలు కూడా అంటే మనం పర్మిషన్ తీసుకుంటే వెళ్లొచ్చు అతనికి ముగ్గురు కూతురు యాక్చువల్ గా నిర్మాణం చేసిన అతనికి ముగ్గురులో ఇద్దరు ఎక్కడో దూరంగా ఉన్నట్టున్నారు మూడో ఒక అల్లుడు మాత్రం ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటున్నాడు ఆయన లేరు ఇప్పుడు నిర్మించిన అతను లేరు ఆయన శివైక్యం చెందారు కాబట్టి అంటే అక్కడ శ్రీ విద్య కూడా నేర్పిస్తారు ఎవరికైనా కావాలంటే శ్రీ విద్య నేర్చుకుందాం అనుకుంటారు చూసారా కాకపోతే కొద్దిగా దక్షిణాచారంతో పాటు కొంచెం అంటే రకరకాలు రాత్రి సమయంలో కూడా పూజలు జరుగుతాయి అని చెప్పి అంటుంటే అవును అవునండి అంటే శ్రీ విద్య దీంట్లో కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి డిఫరెంట్ ఆచారాల్లో కూడా చేస్తారు అని విన్నా నేను నేను చూడలేదు బట్ నా వినికి అంటే రకరకాల వ్యక్తులు చెప్పుకోవడం వరకు కదా ఎంతవరకు నిజమూ కాదు అనేది మనకు తెలియదు అది బట్ చాలా మంచి ఎనర్జీ అండ్ పవర్ఫుల్ ఉన్నటువంటి పవర్ ఉన్నటువంటి మంచి ఆలయం అని చెప్పొచ్చు ధ్యాన ప్రదేశం అని కూడా చెప్పాలి ఒకరోజు చెప్పాలంటే అంటే ఏదో ఒక రోజు ఒక అరగంట గంట వెళ్ళి చూసి వచ్చేసేది కాదు అక్కడ ఉండి ఆ అనుభూతిని పొందాలి మనం అంటే దేవ దేవత అనుభూతి అక్కడ కలుగుతుంది మనకి ఓకే అంటే మీరు ఆల్రెడీ అక్కడ ఉన్న ఎనర్జీస్ ని కూడా టెస్ట్ చేసి ఉన్నారు కాబట్టి మీకు అర్థమైంది నాకు ఒక డ్రీమ్ ఉండేది శ్రీ చక్రం లాంటిది ఇల్లు ఒక ఇది కట్టాలని నేను చూసారు నా డ్రీమ్ ఇక్కడ ఆల్రెడీ ఇరవై క్రితమే కట్టారు ఇప్పుడు కాదు అది ఇయర్స్ అవుతుంది ఇయర్స్ అవుతుంది అప్పట్లో అసలు ఆ రోడ్లు వెళ్ళాలంటే భయపడతారు ఇప్పటికీ కూడా అదేమి సిటీలో ఉండదు సిటీ అవుట్ స్కాట్స్ లో ఉంటుంది అనకాపల్లి నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు దాదాపుగా పదిహేను కిలోమీటర్లు ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది మీరు అక్కడ పెద్ద ఇదే ఉండదు మనం ఓన్ కార్ లో వెళ్ళాలి వెళ్ళి లోపలికి వెళ్ళి అక్కడ పార్కింగ్ ప్లేస్ అదే ఉంటుంది బట్ చుట్టూ ఏమి ఉండవు అడవిలా ఉంటుంది అంతా అది ఒక అడవి ప్రదేశమే మొత్తం అంటే ఆలయం మాత్రం ఉంది కానీ అంత ఏరియా డెవలప్డ్ ఏరియా కాదు అని ఏరియా కాదు ఒక ఫారెస్ట్ లాంటి ఏరియాలోనే కట్టినటువంటిది అక్కడ కళ్యాణ మండపం కూడా ఉంది పెళ్లి చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు ఇప్పుడు మామూలుగా బేసిక్ గా ఒక్కొక్క ఆలయంకెళ్తే ఒక్కొక్క కామ్యం ప్రకారంగా ఇక్కడ ఈ కోరికలు నెరవేరుతాయి అంటారు ప్రత్యేకించి ఈ దేవిపురం అమ్మవారి దగ్గరికి వెళ్తే ఈ కోరికలు నెరవేరుతాయని ఊరికైనా నెరవేరుతుంది ఆలయం అంటే నేను అనేది ఏంటంటే అమ్మవారి దగ్గరికి మనం చెప్తున్నా అమ్మవారికి అమ్మవారు వింటుంది అన్నప్పుడు అక్కడ అందరు దేవతలు ఉన్నప్పుడు ఎందుకు నెరవేరుతాయి అంటే నా ఉద్దేశం ఏంటంటే ఈ ఆలయానికే వెళ్తే నెరవేరుతుంది దానికి వెళ్తే నెరవేరుదు అనేది ఫస్ట్ పెట్టుకోకూడదు ఈ దేవీపురం వెళ్తే ఖచ్చితంగా నెరవేరుతుంది కాదనట్ల ఫస్ట్ నువ్వు అక్కడ మాత్రమే భగవంతుని చూసి ఇంకో దగ్గర చూడకపోవడం ఏమిటి అంతటా అమ్మవారే కదా సో దేవీపురంలో ఉన్న స్పెషాలిటీ ఏమిటి అంటే సకల దేవతలు అక్కడ ఉన్నారు పరివారం ఎవరైతే ఉంటారో శ్రీ చక్రంలో ఉండే వాళ్ళందరినీ చూడొచ్చు అదొకటి గొప్ప విషయం అది విశేషం వాస్తవం అండి నిజంగా మంచిగా అనిపించింది వింటుంటే తప్పకుండా ఆలయాన్ని చూడాలి అంటే మనం అనుకుంటాం లైఫ్ లో ఒక్కసారైనా వెళ్ళి చూడాలి అని అనుకుంటాం అలాంటి అలాంటి ఒక ఒక అద్భుతం అది శ్రీమాత్ర మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి